హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మా అల్లుడు సీను గోంగూర తీసుకొచ్చాడు. చాలా రోజులు అయిపోయింది గోంగూర పచ్చడి అయితే. నెల్లూరులో ఉన్నప్పుడు, అదే ఆంధ్రాలో ఉన్నప్పుడు అయితే మేము చాలా సార్లు ఎక్కువగా గోంగూర తెచ్చుకొని పచ్చడని పప్పు అని అలా చేసుకునే వాళ్ళము. కానీ ఇక్కడికి వచ్చిన మొదలుకొని అసలు గోంగూర పచ్చడి కానీ ఎప్పుడు తినిందే లేదు. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి అలా వచ్చేది. ఈ నాలుగేళ్ళకి కానీ ఏదో రెండు మూడు సార్లు అయితేనే గోంగూర తెచ్చుకున్నాము, దొరకదనమాట. ఈరోజైతే ఫ్రెష్గా ఉంది, బాగుంది. ఆకుకూర కూడా ముదురాకు బాగుంది, తీసుకొచ్చాడు. దాన్ని అయితే పచ్చడి చేస్తున్నాను. ముందుగా అంతా ఒలుసుకొని బాగా మంచి బకెట్లో పెద్ద టబ్బులో వేసి నీళ్ళు ఎక్కువ పోసి, ఎందుకంటే బాగా మట్టి ఉంది దానికి, బాగా నీళ్ళు పోసి కడిగి కడిగి రెండు మూడు సార్లు కడిగాను. తర్వాత నూనె పోసి ఆ నూనెలో గోంగూర వడకట్టేసుకొని నీళ్ళల్లోంచి తీసి వడబుట్టలో వేసుకొని తర్వాత ఆ నూనెలో వేసాను. బాగా మగ్గనిచ్చాలి. అస్సలు మిక్సీ పనే ఉండదు ఫ్రెండ్స్ దీని ఈ పచ్చడికైతే. నిలవ కూడా ఉంటుంది ఊరగాయలాగా, సేమ్ ఊరగాయలాగే చేస్తాను నేనైతే. ఎంత గెంటితోటి అలా అలా అంటుంటే బాగా ముగ్గిపోద్ది. తర్వాత అట్లా కలిపెట్టాలి అయితే బాగా కలిపెట్టుకుని ఉంటే మాత్రం ఒక పక్క తాళ్ళు తాళ్ళుగా ఉంటుంది, ఆకులు ఆకులుగా. తర్వాత ఒక పక్క మెత్తగా ఉంటుంది. అటు కాకుండా కలిపెడుతూనే ఉండాలి కొంచెం సేపు, తొందరగానే అయిపోద్ది. ఒక్కొక్క ఆకు అయితే తాళ్ళు తాళ్ళుగా ఉంటుంది చాలాసార్లు నేను గమనించాను. ఈ ఆకు అయితే సూపర్గా ఉంది అసలు. ముదురాకు కానీ లేతగా ఉన్నట్లే బాగా గుజ్జులాగా వచ్చేసింది, తొందరగానే మెల్ట్ అయిపోయింది బాగా మెత్తగా. చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి. సిస్టర్ సిస్టర్ అనేసి నాకు నోటికి సిస్టర్ అనే వచ్చేస్తుంది. ఎవరినైనా అంటున్నా కూడా సిస్టర్ సిస్టర్ అని వస్తుంది. ఎందుకంటే మనం పొద్దున్న లేసిన మొదలుకొని సాయంత్రం దాకా లైవ్లో అట్లా తిరుగుతూ సిస్టర్ బ్రదర్ సిస్టర్ బ్రదర్ అని. ఇప్పుడైతే చూడండి, నేను సాల్ట్ వేసాను, పింక్ సాల్ట్ సాల్ట్ వేసేసాను ఫస్ట్. ఎందుకంటే ఫస్ట్ అంతా చేసేసాక గట్టిగా అయిపోయింది కదా, ఫస్ట్ వేయకూడదు ఉప్పు, తర్వాత వేస్తే కొంచెం నీరు లాగా వస్తుంది, బాగుంటుంది. తర్వాత మిరప్పొడి అయితే వేసాను. నేనైతే కొలతలుగా ఏమి వేయట్లేదు, నాకు టేస్ట్కి తగ్గట్టు ఊరా మరిగేస్తే ఎప్పుడైనా అంతే అట్లాగే చేస్తాను ఫ్రెండ్స్ నేను. ఇది ఆవుపిండి మెంతిపిండి రెండు కలిపింది, సేమ్ ఆవకాయ ఎట్టు పెట్టుకుంటాం అట్లాగే, కాకపోతే ఇవన్నీ దీంట్లోనే వేసేసి వాట్ చేస్తాను. మిరప్పొడి, ఉప్పు, ఆవుపిండి, మెంతిపిండి వేసేసి బాగా కలిపేసుకోవాలి, మొత్తం కలిసేటట్టు చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో గోంగూర పచ్చడి అయితే మిరపకాయలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. అది ఒక వారం ఉంటే ఉండొచ్చు అంతే. ఇదైతే నిలవ ఉంటుంది ఎన్ని రోజులైనా. అన్నీ వేసేసి కలిపేసాక మళ్ళీ ఆయిల్ పెట్టి దాంట్లో ఆల్రెడీ ముందుగా కొంచెం ఆయిల్ వేసాము. మళ్ళీ ఆయిల్ పెట్టి తిరగమాత వేసుకోవాలి. అదే పోపు గింజలన్నీ ఆవాలు మెంతులు, ఫస్ట్ అయితే మెంతులు వేసుకోవాలి. బాగా వేగాక ఆవాలు చిటపటలాడినిచ్చి మళ్ళీ జీలకర్ర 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 అయిపోయాక తెల్లగడ్డలు ఒలిసి పెట్టుకున్నాను. అన్ని గర్భాలు తీసి తెల్లగడ్డలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ వేసేసుకునేది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అసలు. ఇదిగా వేగిపోయాక ఇంగువ వేయాలి. ఇప్పుడు నేనైతే ఇంగువ పచ్చళ్ళల్లో బాగా వేసుకుంటాను దండిగా, కమ్మగా ఉంటుంది వాసన. కానీ ఇప్పుడు వచ్చే ఇంగువలు అసలు అంత పవర్ఫుల్గా అయితే ఉండట్లేదు. అంతకుముందు ఇంగువ అయితే కొంచెం వేస్తే గుమగుమలాడేది వాసన. ఇప్పుడు ఏమైతే అంత పెద్దగా ఏం అనిపించట్లేదు నాకు. ఎక్కువగానే వేసాను. అంతే, తిరగమాత పెట్టేసుకోవడం ఆయిల్ వేసి. బా నాకైతే చెప్తుంటే నోరు ఊరిపోతుంది పచ్చడి. పొద్దుపోయి చేశాను రాత్రి నేను. పది అయిపోయింది టైం అనుకుంటా. ఇంకా అలాగే ఉంటే అందులో ఆ వేర్లతోటే ఉన్నాయి ఆ కాడలు, అవి ఇంకా మట్టి మట్టిగా ఉంటుందని శుద్ధంగా ఒలిసేసుకొని అప్పటికప్పటికే కడిగి చేసేసుకున్నాను. ఒక పని అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ పైనే అయ్యింది అంతా అయ్యేటప్పటికి. మా నాకు చెప్తుంటే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. అదిగోండి, అంతా కలిపి పెట్టేసుకుని రేపు పొద్దున గాజు సీసాకి ఎత్తి పెట్టేసుకుంటే నిలవ ఉంటుంది బాగానే. తడి స్పూన్లు తడి చేతులు పెట్టుకుని ఉంటే బాగానే ఉంటుంది. టేస్ట్ చూద్దామా? Super friends. Bye friends.